రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనము. నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే యేసయ్య చెప్తున్నటువంటి మాట, మనము ఈ లోకంలో అనేకమైన భారములు మోస్తాము, అనేక ప్రయాసలు పడుతూ ఉంటాము. అయితే ఆయన యొద్దకు మనము గనక మన భారములను తీసుకొని వచ్చినప్పుడు ఆయన మనకు విశ్రాంతిని కలుగజేస్తాడంట. నెమ్మది, విశ్రాంతి కలిగిన జీవితము ప్రతి ఒక్కరూ జీవించటము అనేది ప్రతి ఒక్కరూ కోరుకోవటమే కాదు, అది దేవుని చిత్తము కూడా. ఆయనే మనకు విశ్రాంతి కలుగజేయటానికి వచ్చాడు. అలాగే మనము ఆయన మేపెడి గొర్రెలుగా మనకు సమృద్ధి గల జీవాన్ని ఇవ్వటానికి కూడా యేసు ప్రభువారు రావటం జరిగింది. మరి ఈ రీతిగా మనకు విశ్రాంతి కలిగినటువంటి, సమృద్ధి కలిగినటువంటి జీవితాన్ని ఆయన ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నప్పుడు మనము ఇంకా ఎందుకు అనేకమైన చింతలతో ప్రతిరోజు ప్రయాసతోనూ భారముతోనూ మన యొక్క జీవనాన్ని కొనసాగిస్తున్నాము అంటే మనము మన యొక్క భారములను ఆయన మీద వేయటం లేదన్నమాట. మన భారములను మనమే మోసుకుంటూ వాటిని ఎలాగా పరిష్కరించుకోవాలి అని మనము ఆలోచించటం వల్ల అవి ఇంకా మనకు అధికమైన భారములుగా మిగిలిపోతున్నాయి. అలాగా కాకుండా దేవుని పైన మనము గనక భారం వేసి ఆయన చూసుకుంటాడు, ఆయన చూస్తున్నటువంటి దేవుడు, ఆయన అన్నిటికీ చాలినటువంటి దేవుడు, సమస్తాన్ని పరిష్కరించగలిగినటువంటి దేవుడు అని గనక ఎప్పుడైతే మనము విశ్వాసముతో మన ప్రతి భారమును ఆయన మీద మోపుతామో అప్పుడు మన మనస్సుకు నెమ్మది కలుగుతుంది, విశ్రాంతి కలుగుతుంది. అప్పుడు యుద్ధము యెహోవాదే అన్న వాక్యాన్ని నీవు నెరవేర్చిన వాడవు అవుతావు. అప్పటి వరకు ఆ పోరాటము, ఆ యుద్ధము నీవు చేస్తున్నట్లే. అందుకే అపవాది నీకంటే బలవంతుడు కాబట్టి నీవు ఆ యుద్ధంలో పోరాటము చేస్తున్నా ఇప్పటి వరకు విజయము సాధించలేదు. నీవు ఆ యుద్ధాన్ని నీ దేవునికి అప్పగించినట్లయితే దేవుడు సర్వశక్తిమంతుడు కాబట్టి నీ పక్షమున ఆయన పోరాడతాడు, యుద్ధము చేస్తాడు. కాబట్టి అపవాది ఆయనను జయించలేడు. కాబట్టి నీ జీవితానికి విజయం అనేది కలుగుతుంది. మరి మనుషులందరూ చేసేటువంటి తప్పులు, పొరపాట్లు ఇవే. ఎంత నలిగిపోతున్నా, ఎంత ఇబ్బంది పడుతున్నా దేవుని మీద ఆ భారాన్ని మోపటానికి మాత్రము మనస్సాక్షి రాదు. కేవలము వారు అనేక ప్రయత్నాలు, ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి, ఇంకా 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 కూరుకుపోతూనే ఉంటారు తప్పిస్తే పైకి రాలేరు. అపవాది అలాగ మోసం చేస్తాడు. అయితే దేవుణ్ణి ఎరిగిన వారముగా, ఆయన శక్తిని తెలుసుకున్న వారముగా, మనం ఆయన శక్తిని ఆశ్రయించు వారముగా ఉండాలంట. ఎప్పుడైతే మన భారములు, మన ప్రయాస అంతా కూడా ఆయన మీద మోపేస్తామో అప్పుడు మనకు విశ్రాంతి అనేది కలుగుతుంది. ఎందుకంటే ఆయన సాత్వికుడు, దీన మనస్సు కలిగిన వాడు. అదేవిధంగా మనం ఇంకొక పని చేయాలంటే ఏంటది? మన మీద ఆయన యొక్క కాడిని ఎత్తుకొని ఆయన యొద్ద నేర్చుకోవాలంట. మన మీద ఉన్నటువంటి అనారోగ్యమనే కాడి, అప్పులనే కాడి, అవమానములనే కాడి అవన్నీ కూడా ఆయన మీద మోపేసి ఆయన యొక్క ఏకైక కాడి, ఆయన ఇచ్చేటువంటి రక్షణ అనేటువంటి కాడి, ఆయన యొక్క సువార్త, ఆయన వాక్యము అనేటువంటి కాడి గనక మనము మనంతట మనమే ఆ కాడిని మోయటానికి మనము సిద్ధపడినట్లయితే ఆయన యొద్ద మనము నేర్చుకుంటామంట. వాక్యం ద్వారా ప్రతిరోజు మనకు ఆయన నేర్పిస్తూనే ఉంటాడు. అప్పుడు ఏమి జరుగుతుందంట? మన ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుందంట. ప్రతి ఒక్క మనిషి జీవితంలో విశ్రాంతిని పొందకపోవటానికి గల కారణం ఇదే. మన భారములను మనమే మోసుకోవటము, ఆయన కాడి మన మీద మోపుకోకుండా మన ఇష్టానుసారమైన జీవితం జీవించటం వల్లే మన ప్రాణములకు విశ్రాంతి దొరుకుట లేదు. కాబట్టి మనం ఏమి చేయాలి? మన భారములన్నీ ఆయన మీద మోపాలి, మన ప్రయాసలన్నీ ఆయన మీద మోపాలి. మనము ఆయన కాడిని ఎత్తుకొని మనంతట మనమే ఆ కాడిని మోసుకొని ఆయన యొద్ద ప్రతిరోజు నేర్చుకోవాలి. ఆ వాక్యాన్ని ప్రతిరోజు వింటున్నప్పుడు, వాక్యాన్ని ప్రతిరోజు చదువుతూ ఉన్నప్పుడు వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు, మనలను పరిశుభ్రపరుస్తాడు, మనకు సమస్తము నేర్పుతాడు. మనలో ఉన్నటువంటి వ్యర్థతలన్నిటినీ కూడా తొలగించి వేసి మనలను ఆయనలాగా నీతిగా పరిశుద్ధంగా మార్చివేస్తాడు. మరి ఆయన యొక్క కాడి సులువుగాను ఆయన యొక్క భారము తేలికగాను ఉందంట. మరి అప్పుల భారముగా ఉన్నాయండి అంటాం. ఈ అనారోగ్యమును నేను భరించలేకపోతున్నానండి, ఒళ్ళు నొప్పులు భరించలేకపోతున్నానండి, తీవ్రమైనటువంటి వేదనగా ఉంటుందండి అని బాధపడుతూ ఉంటాం. అయితే దేవుడు మోపేటువంటి కాడి చాలా సులువుగా, చాలా భారరహితంగా ఉంటుందంట. అదే మనకు ఇచ్చినటువంటి సువార్త, రక్షణ సువార్త అనేటువంటి ఆ కాడిని మనము గనక మోసుకొని పోతూ ఉన్నప్పుడు మిగిలిన కాడులన్నీ విరిగిపోతాయి. మిగిలిన కాడులన్నీ కూడా ఆయన మోసుకుంటాడు కాబట్టి, ఆయన వాటిని విరిచివేస్తాడు కాబట్టి, మరి ఆ రీతిగా నీకు ఆ భారముల నుంచి, ఆ ప్రయాసల నుంచి విడుదల, విమోచన కలుగుతాయి. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా మన భారములను, మన ప్రయాసలను మనమే మోసుకొని పోకుండా సాత్వికుడు, దీన మనస్సు అయినటువంటి కలిగిన వాడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి మీద మన యొక్క సమస్త భారములు ప్రయాసములు మోపి ఆయన యొక్క ఏకైక కాడిని మన మీద మనమే పెట్టుకొని మన ప్రాణములకు విశ్రాంతిని పొందుకునేలాగున మనమందరము కూడా ఈ దినము నుంచి నేర్చుకుందాము. ఆయన ప్రతిరోజు మనకు నేర్పించేటువంటి దేవుడు. ఈ రీతిగా మనందరికీ తగిన జ్ఞానం ఇవ్వటానికి, ఆ జ్ఞానాన్ని పొందుకొని మనమందరము కూడా విశ్రాంతి గల జీవితాలను జీవించటానికి దేవుని యొక్క కృప మన ఎడల విస్తరింపజేయునుగాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడవు, సాత్వికుడవు, దీన మనస్సు, దీర్ఘశాంతము కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. మీరు ఇచ్చిన వాక్యమును బట్టి వందనాలయ్యా. అవునయ్యా, ఎప్పటి వరకు మా ప్రయాసలు మా భారములు మేమే మోసుకొనుచు వాటిలోంచి బయటకు రాలేకపోతున్నాం. అవి మేము మోయలేనంత భారంగా దినదినము అయిపోతూ ఉన్నాయి. కాబట్టి ఈ దినము మరి ఒక్కసారి నీ వాక్యం ద్వారా మాట్లాడి ఉన్నారు. మరి మా ప్రయాస మా భారములన్నీ కూడా నీ మీదే ఈ దినము నుంచే మోపుతూ ఉన్నాము. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ నీ యొక్క ఏకైక కాడిని మా మీద వేసుకొని మా యొక్క ప్రాణములకు విశ్రాంతి దొరకగలిగినట్లు మేము జీవించటానికి తగిన జ్ఞానమును అనుగ్రహించండి, కృపను అనుగ్రహించండి. నీ కాడి సులువుగాను నీ భారము తేలికగాను ఉన్నవి కాబట్టి అవి మేము మోయదగినవే. ప్రతి ఒక్క బిడ్డ ప్రతిరోజు నీ వాక్య ధ్యానములోను నీకు ప్రార్థించుటలోను ఎడతెగక ఉండి నీవిచ్చేటువంటి విశ్రాంతిని సంపూర్ణంగా పొందుకునేటట్లు మా అందరి ఎడల నీ యొక్క కృప విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా, అన్ని విషయాలలో నీ ఆశీర్వాదంను కొనసాగించవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి పొందుకొనుచున్నాము ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.